మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలి. చాలా చాలా ప్రతి ఒక్కరికి చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు చాలా మంది ప్రతి ఒక్క నొప్పితోనే బాధపడుతున్నారు. కొంతమందికి ఎక్కడ నొప్పులు, కొంతమందికి ఏలే వంగట్లేదమ్మా. అదంతా కరోనా, కరోనా గాలి అంటే మనకి మన ప్రాణం అయితే ఉంది కానీ ఎన్ని రకాలు ఆ చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయారు, ఎలాగైనా దెబ్బలు దెబ్బలు వాళ్ళని వదిలే మనం మళ్ళీ ఇప్పుడు చూడు బాధపడుతున్నాం. సుఖంగా ఇంట్లో ఉండడానికి లేదు. ప్రతి ఒక్కరు ఎంతమంది నాకు చెప్తున్నారో తెలియదు. పెద్దమ్మ నువ్వు ఇచ్చింది రాసుకు, నువ్వు చెప్పింది రాసుకుంటున్నాం కాబట్టి ఇలాగైనా మా ఏలు ఇలా గంటనే, అసలు లేకపోతే అసలు ఏలే వంగలేదు అని చెప్పి అంటున్నారు. చాలా చాలా ఇబ్బంది పడిపోతున్నారు ప్రతి ఒక్కరు. కొంతమందికి ఈ గోడ లాగేస్తుందంట, కొంతమందికి ఈ గోడ లాగేస్తుందంట. ఇది ఇక్కడ ముడుకులు, ఇక్కడ ముడుకులు, ఈ ముడుకులు, కింద పాదాలు, నడుము, మెడ, ఎలా బతకాలి చెప్పండి, చెప్పండి. ఏం చెయ్యాలి అసలు మనం? ఏం చేయడానికి డాక్టర్ కాడికి వెళ్తే ఎన్ని ఇరవై రోజులు అయితే కానీ ఈ నొప్పులు డాక్టర్ కాడ మనకి అదే పెట్టుకో, మనం పెట్టుకుంటాం కదా, ముందు ఫోన్ చేసుకొని పెట్టుకుంటామే, అది అపార్ట్మెంట్ అంటారు దాన్ని, అపాయింట్మెంట్.
అపాయింట్మెంట్. అపాయింట్మెంట్.
అది రావాలంటే నల ఇరవై ఐదు రోజులు ముందు పెట్టుకోవాలా. ఈలోపు మనకు మందులు ఉండాలి కదా.
అంటే కొన్ని హాస్పిటల్‌లో అండి. అన్ని కాదు.
కొన్ని నొప్పుల హాస్పిటల్లోనే, ఒక్క నొప్పుల హాస్పిటల్లోనే, అన్నిట్లో కాదు.
నొప్పుల హాస్పిటల్ అవును.
నొప్పుల హాస్పిటల్ అన్నిట్లోనూ ఒక రోజు ఇచ్చేస్తున్నారు. రే ఈవేళ మనం చేస్తే రేపటికి వెళ్ళిపోవచ్చు, పర్వాలేదు. ఈ ఒక్కటి మాత్రం ప్రాణం మీదకి వచ్చిందండి. అసలు పిల్లలైతే ఎంత బాగుంటారో, జిగ్గి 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 మనం నేర్చుకున్నాము, వాళ్ళు కూడా వస్తున్నారు. ఏంటి ఈ వయసులో వీళ్ళు వస్తున్నారట అని చూసామనుకో, ఏం చేద్దామమ్మా నొప్పి అసలు ప్రాణం రాక తిండి కూడా తినలేకపోతారు ఆ నొప్పికి. కడుపుకు తినడానికి ఏమైంది కానీ తినలే. ఈ నొప్పులు మామూలు నొప్పులు కావు, అవి ఒక నొప్పులు వచ్చేసినాయి. జనాలకి జాగ్రత్తగా మీరు ఉండాలని మరి మరి కోరుకుంటున్నాను. అది ముందు జాగ్రత్త ఒకటి తీసేసుకోండి. పిల్లలు చిన్నపిల్లలే కదా, పది సంవత్సరాల పిల్లలే అలా అనుకోవద్దు మీరు. పది సంవత్సరాలలో రేపటికి వాళ్ళే పౌరులు అవుతారు. మీకు ఫస్ట్ నుంచి మీ పిల్లలకి అన్నీ నేను పెట్టిన నూనె కానీ, నేను పెట్టిన ఇదే కానీ, నేను పెట్టిన లైట్ వైట్ ఇది తగ్గడానికి, లావు తగ్గడానికి పెడతాను కదా వెయిట్, అది కూడా ప్రతి ఒక్కటి చేసుకుంటే మీ ఇప్పటి నుంచి మీ పిల్ల ఆరోగ్యంగా లేకపోతే నాకు మంచి కామెంట్లు పెట్టండి, అప్పుడు మీకే తెలిసిద్ది. అది నేను చెప్పింది, ఓకేనా? ఇప్పుడు మాత్రము పెద్దమ్మ నువ్వు పసుపు ఏదో వేసి చేస్తావు కదా, అవన్నీ మర్చిపోయాం, తగ్గిపోయిన తర్వాత చేసాము, తగ్గిపోయింది మర్చిపోయాము మేము. మళ్ళీ ఏదైనా ఉంటే పెట్టవా, మా అక్కకి ఇలా బాగాలేదు, నొప్పులు వస్తున్నాయి, మా పిన్నమ్మకు నొప్పులు వస్తున్నాయి, మా ఇది మళ్ళీ మళ్ళీ ఇవన్నీ కూడా అడుగుతున్నారు. అడిగేదానికి నేను సమాధానం చెప్పవలసిన కాదు, నేను పెట్టనని కాదు, పెట్టి చూపించాలి. కానీ వాళ్ళు పెట్టుకోవాలి కదా, ముందు వాళ్ళు పెట్టుకోవాలి కదా. అదే నేను చెప్పేది. రండి చూద్దాం, చేద్దాం. ఫుల్ నొప్పులకి చూడండి అమ్మా, పెద్ద ఉల్లిపాయ, ఇంకా కొన్ని ఉల్లిపాయలు ఎర్రగా ఉంటాయి, అవి అయినా మన బాగానే ఉంటాయి, ఇవి అయినా బాగానే ఉంటాయి. ఉల్లిపాయ జాగ్రత్తగా ఒక ఉల్లిపాయ తీసేసుకోండి. తీసుకొని దానికి ఉన్న మూడికి తీసేసేయండి, బెరడు కూడా తీసేసేయండి.
ఇదిగోండమ్మా, కడిగాను, కోసాను. మీరు నేను ఇప్పుడు తురుముతున్నాను కదా, మీరు కూడా అలాగే తురుముకోవాలి. చూడండి చూడండి అమ్మా ఒకసారి ఉల్లిపాయ చూడండి, ఇలాగా ఇలా మనం ఇచ్చేసుకున్న తర్వాత ఇంకా ఒకటి వేస్తున్నాను, అది కూడా చూడాలి, మర్చిపోకూడదు. నేను వేస్తున్నాను. ఇగో అల్లం చూడండి, ఎంత మొక్క తీసుకుంటే చాలు. అది కూడా ఇలాగే తీసుకోవడమే, తురుముకోవడమేనమ్మా. ప్రతిదీ కూడా నేను చే నేను ఏది చేస్తున్నానో మీరు అది చేసుకోండి. తురుముతున్నాను నేను ఇప్పుడు. ఈ ఉల్లిపాయ, ఈ అల్లము, నేను వేయవలసినవి ఉన్నాయి, ఇలా వేస్తాను. అన్నీ కలిసి విపరీతమైన నొప్పులు ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అందుకని నేను చెప్తున్నాను మరీ మరీ మీకు అందరికీ బాగుండాలని. ఇదిగో స్టవ్ వెలిగిస్తున్నాను. మీరు ఏం చేయాలంటే ఇనప బాండి పెట్టుకోండి పొయ్యి మీద. ఇనప బాండి ఇనప బాండి మీకు లేకపోయినా కానీ మనం ఇంట్లో వాడుకోకుండా పక్కన వదిలేస్తామే, అదైనా కానీ ఇనప బాండే పెట్టించుకోండి. ఇనప బాండితోనే మనకు కాళ్ళు చేతులు ఎక్కడ నొప్పులు ఉన్నా తగ్గుతాయి, అది నేను చెప్తున్నా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే పసుపు వేద్దాం. మంచి పసుపు అని చెప్తాను కదా, ఆ పసుపు వేసుకోవాలి. ఈ ప్యాకెట్ల పసుపు తగ్గవమ్మా. ఇది యాంటీ ప్యాకెట్ చాలా చాలా పవర్ అనమాట. దీనికి కొద్దిగా రక్తం వచ్చి ఏదైనా గుచ్చుకొని రక్తం వచ్చింది, నెత్తురు వచ్చింది అనుకో, కాలకాట్లకి ఏదైనా గుచ్చుకుంటుంటాయి కదా, అప్పుడు నెత్తురు వచ్చింది గబుక్కుని ఈ పసుపు తీసి పెట్టవచ్చు. ప్యాకెట్లో మనకు వాడుకుంటారు చూడండి, చాలా మంది కొంటారు, అది పని చేయదు, అది ఒరిజినల్ పసుపు కాదు అది. వామమ్మ ఒక్క స్పూన్ వాము మాత్రం వేస్తున్నాను, చాలా పవరు. వాముకున్న పవరు ఏనికి ఉండదు. ఇది కాంపిటీషన్ ఇప్పుడు నాలుగు వేసాను నేను, పెద్ద ఉల్లిపాయ, అల్లము, పసుపు, వాము వేసా. ఇంకొకటి వేసి చూపిస్తాను మీకు. మెంతులమ్మ, మెంతులు అంటే మామూలుగా ఒక చెంచా కాకుండా చెంచా తక్కువ అనమాట, హాఫ్ చెంచా. ఇప్పుడు సరసావల నూనె పోసుకోవాలి. చూడండి అమ్మా, ఇప్పుడు మనం సరసావల నూనె వేసుకున్నాం అనమాట. చాలా బాగుంటుంది, మీరు చేసి ట్రై చేసి చూడండి. నొప్పులు ఉన్నా కానీ ట్రై చేయండి. నేను ఒక్క కాళ్ళకే తయారు చేస్తున్నాను, రెండు కాళ్ళకి రాదు. మీరు ఎక్కడన్నా పెట్టుకోవచ్చు, నడుము నొప్పి ఉన్నా కూడా పెట్టుకొని ఒక గుడ్డ కట్టుకుంటే, ఒక ఆకు వేసి దాని మీద గుడ్డ కట్టుకుంటే నడుము నడుము నొప్పులు ఎవరైనా కానీ వాళ్ళకి బాగా సెట్ అయిపోతుంది చక్కగా. ఇప్పుడు ఎవరైనా కానీ ఇది మన మన ఇంట్లో మనం తయారు చేసుకుంటేనే బాగుంటుంది. కానీ మనం కొనుక్కుంటే ఆయిల్ దొరుకుతున్నాయి నొప్పులని, అందులో ఏమేస్తారు చెప్పండి మీరు ఒకసారి. నూనె పడ్డం కరెక్టే కాదని నేను అంటలా, కానీ కూడా కల్తీ నూనె కదా ఉంటుంది, ఇవన్నీ వేయరు కదా వాళ్ళు, ఉట్టు నూనెతోనే అది తీసేసి ఇచ్చేస్తారు మనకి. అందుకని ఇలాంటి వస్తువు మన ఇంట్లో దొరకడం చాలా చాలా కష్టం. జాగ్రత్తగా చేసుకోమని అందుకే చెప్తున్నాను నేను. మన వంటగదిలో ఎన్ని ఉంటాయో మనం అన్నీ కూడా ఒంటికి మన పనికొచ్చేయే ఉంటాయి, మనవి మనం తినే కూరల్లో తినేయే వస్తాయి అనమాట.
అందుకని చెప్పి నేను చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా దీన్ని మాత్రం అటు ఇటు చూడవద్దు, పెట్టవద్దు. మాడిపోయిన దాకా కూడా ఉంచకుండా చక్కగా ఒక రేంజ్గా తయారైన తర్వాత మీరు ఆపు చేసుకొని, నేను ఇప్పుడు పెట్టి చూపిస్తాను మీకు, నేనేం పెట్టుకొని చూపిస్తాను కానీ చెప్తున్నా. ఒకవేళ మీ కాలు మీ చేతులు ఎంత వేడైతే మీరు అందుకుంటారో మీరు అంత వేడే పెట్టాలి. మరి వేడిది పెట్టితే పొక్కుపోయినట్టు కాకోకుండా మనకి ఎంత పట్టిద్ది, మనం ఎంత ఏడు కాసుకోగలము. కొంతమంది వేడి టీ ఉంటే వేడి టీ ఆ పొయ్యి మీద దివ్వగానే తాగేస్తారు, కొంతమంది కొంచెం చల్లారిన తర్వాత తాగుతారు. అట్లా ఇది కూడా అదే రకంగా నేను చెప్తున్నాను మీకు, కాదని నేను అనట్లేదు. చూడండి అమ్మా ఒకసారి నా కాలే ఇది, ఒకసారి చూడండి, మీరే చూస్తే తెలిసిద్ది. నొప్పులు ఎక్కడ ఉంటాయంటే ఇగో ఇది జాయింట్, ఇది మధ్యలో జాయింట్, ఇగో ఇటు ఇటు వేలాడబడుతుంటాయి. అలా నడుస్తూ ఉంటే కూడా చాలా మందికి పటపట్లాడుతాయి. ఎందుకంటే అప్పుడు అక్కడ సెట్ అవ్వలేదు కదా, పటపట్లాడుతాయి. దాని గురించి మనం ఇబ్బంది పడి ఏమీ రాయకోకుండా హాస్పిటలే హాస్పిటల్ అనుకొని వెళ్ళిపోకోకుండా ఇది తెచ్చుకొని రాసుకోండి, హాస్పిటల్కి వెళ్ళండి. ఎంత రిలీఫ్ ఉంటుందో ఇది రాసిన తర్వాత మీకే తెలిసిద్ది, నేను కాదు చెప్పేది, ఒకసారి మీకే తెలిసిద్ది. ఆ తర్వాత మీరు వదలరు, అంత బాగుంటుంది అనమాట. బాగా కాలుతుంది, బాగా కాలుతుంది, పెట్టుకోలేము కదా మనము. మీరు చూడండి అమ్మా, తీస్తున్నాను. మనకి ఎంత వేడి సరిపోద్ది అనుకుంటే అంత వేడి. ఇంకా మీకు ఇక్కడ నొప్పి ఉన్నాయి, ఇక్కడ నొప్పి ఉన్నాయి లాగేసుకోండి, పల్చగా లాగేసుకొని పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత ఒక జిల్లేడాకో లేదంటే ఒక అరిటాకు మొక్కో ఏదో ఒకటి దీని మీద వేసుకొని గుడ్డ కట్టేసుకోండి. లేదంటే సాక్స్లు ఉంటాయి కదా పిల్లలు స్కూల్కి వెళ్ళి పాత సాక్స్లు, ఆ కింద కత్తిరించేసి పెట్టేసితే డైరెక్ట్గా ఇక్కడ వరకు వచ్చేది. అర్థమైందా? అది నేను ఇప్పుడు ఎలా పెట్టానో మీరు అలా పెట్టుకోండి. పొద్దున్న పూట అయ్యేలాగుంటే మామూలు గుడ్డ కట్టుకొని పని చేసుకోవచ్చు. నైట్ అయితే ఇంకా మంచిది. నైట్ అంటే పొద్దున్న పెట్టుకోండి, నైట్ పెట్టుకోండి. ఎక్కువ నొప్పి ఉంటే మాత్రం నైట్ పూట పెట్టుకున్నాం అనుకో, ఆ సాక్స్ ఇక్కడ వరకు వచ్చేసింది అనుకో, ఇంకా మనకి ఇబ్బంది లేదు, పడుకునే కూడా ఇబ్బంది లేదు. తెల్లారు లేచి మన పని అంతా అయిన తర్వాత మనం తానానికి వెళ్ళేటప్పుడు తీసేయవచ్చు. అది అర్థమైందా? మీకు తగ్గిన దాకా పెట్టుకోండి. ఎన్ని రోజులు పెట్టుకోవాలి పెద్దమ్మ అని కాదు, ఇది ఏమి సైడ్ ఎఫెక్ట్ కాదు కదా, ఇంట్లో వస్తువులే కదా. మీరు ఏం చేయాలంటే తగ్గిన దాకా పెట్టుకోండి, కొద్ది గోరువెచ్చని పెట్టుకోండి. మరీ చల్లారిపోయింది పెట్టమాకండి, నొప్పులు ఆగదు.